కన్న తల్లిలాగే ఇది బిడ్డను మోసం చేయదన్నాన మావులు బాబు పక్కన వెళ్ళి డైనమేట్ పట్టరండి జల ఎందుకు పడదో అప్పుడు చూద్దాం ఏమండి తీసుకోండి మీకు ఈ భూమి మీద నమ్మకం ఉంటే నాకు మీ మీద నమ్మకం ఉంది వద్దు పద్మా అది స్త్రీధ నుంచి నువ్వు తీసుకొచ్చింది స్త్రీకి ధనం పర్తే అనురాగంతో కూడిన మీ మనసే నాకు పుట్టిల్ ఇక సొంతం అనేది ఎక్కడుందండి ఈ చేతి గాజులు తీసి భారీగా మీకు చేతినిస్తున్నాను అంతే తీసుకోండి ఆలస్యం చేసినట్టున్నాను బాబు అబ్బే లేదమ్మా ఇప్పుడే పని ముగించుకుని పైకి వచ్చాం ఏమో బాబు ఆ నూతిలో కాసి నీళ్లు పడితే మనందరి కడుపుల్లో నాలుగు మెతుకులు పడ్డట్టే బాబు రవి మన తులసికి సూడిదలు తీసుకెళ్ళాలి బాబు అదేమిటయ్యా ఈ విషయం ఇంత చెప్పటం నేను అమ్మమ్మను కాబోతున్నానని తీపి తినిపించి సంతోషంగా చెప్పాలి అవునైనా అమ్మమ్మ నవుతున్నానని ఆనందపడినా మోసేద్దు మీదే మూత బరువు పెడుతున్నానని బాధపడినా అదేమిటయ్యా తులసికి సూడిదలు తీసుకెళ్ళటం మనకు భారం ఎలా అవుతుంది అవునమ్మా ఆస్తి పంపకాల్లో జరిగిన అన్యాయాన్ని మౌనంగా కన్నీటి చాటును దాచానే గాని నీకు న్యాయం చేశానా రక్తం పంచుకు పుట్టినవాడు పట్నంలో తైత కలాడుతుంటే ఆస్తి ఇవ్వకపోయినా ఏ ఇంబవాళ్ళు కష్టపడుతున్న మిమ్మల్ని ఇంకా బాధించాలంటే ఆ తల్లి మనసు ఎంత విలవిల్లాడిపోతుందో ఆలోచించావా మమతాను రాగాలు పంచుకోవటానికి ఒక తల్లి గర్భాన్ని పుట్టినక్కర్లేదమ్మా తులసి నా చెల్లెలుగానే కాదు సొంత బిడ్డగా చూసుకుంటాను రేపే పట్నం వెళ్ళి చీర సారా తీసుకొస్తాను సూడిదలు తీసుకెళ్లి తులసిని శ్రీమంతానికి తీసుకొద్దురు గాని ఏమిటి ఎలా వచ్చారు ఏమిటి ఇంటికి తీసుకెళ్ళి శ్రీమంతం చేయాలనుకుంటున్నా మీకు మర్యాద తెలిసే సూడిదలా మూడు చేరా తమిడి సరివిడినా ఇంతకంటే తేవడానికి అది ఎక్కడ ఉందలే మీకు బాబాయ్ అంత గతి లేని మాట్లాడకండి ఏ రాష్ట్రం పొడుచుకొస్తుంది చింత తెచ్చిన పులుపు తావలేదనేది ఇదే లేనోళ్ళు లేనట్టుగా పడుండగా ఈ చాలా ఎందుకు అన్నయ్య శ్రీమంతానికి కావాల్సింది సిరి సంపదలు కావు కడుపులో పడ్డ పసిగుడ్డు చిరంజీవి కావాలని చేసుకునే వేడు ఆ డబ్బు లేని నేను చేస్తాను సారా సరాలేరుగా ఎక్కడికైనా వెళ్ళది ఏం దాకా చూస్తున్నాను సూడుదలు దక్కిన ఆడాలి నిలబెట్టి మర్యాద మాట్లాడతావా నేను మాట్లాడేది సూడుదల వద్దని కాదు తులసి శ్రీమంతానికి పంపనండి ఏ ఎందుకు పంపని శ్రీమంతం పేరుతో తీసుకెళ్లి వస్తువులన్నీ వలిచి వాళ్ళ అవసరాలు తీసుకుని బోసుపడితో తిరిగి పంపుతారు అన్నయ్య జరిగేది అంతే మీరు అంతగా తీసుకెళ్ళాలంటే ఓ పని చేయండి ఆ వస్తువులన్నీ తీసి అక్కడ పెట్టించి తీసుకెళ్ళడు కింత నగలు పెట్టి మా మామగారు పంపించినా నేను రాను తులసి అవునమ్మా మామగారు చెప్పింది నిజం ముమ్మాటికి నిజం తులసి అవును ఇక్కడ లేని ఆస్తి ఆప్యాయత అక్కడ ఏమున్నాయని నేను మీరు తీసుకొచ్చిన చీర సారే కూడా తీసుకువెళ్ళుకోండి శుక్రాన్ని కూడా తెచ్చి తిరిగి నేను ఇవ్వను ఇవి అట్టుపోయి ఏ కొట్లా అమ్ముకు తట్టాడు ఆపాదిస్తాడా నేను ఇప్పుడే స్వయంగా వాడికి బుద్ధి చెప్పి మీరు అక్కడికి వెళ్తే తీసుకురాగలిగింది తులసిని కాదు ఇంతకి ఇంకా అతనికి వేరే గుండె కావాలా మీ గుండెని పగలగొట్టడానికి మీ చెల్లెలే తన మావైన వెనకేసుకొచ్చి మమ్మల్ని తోడుని ఆడితే మిమ్మల్ని నాడిందా అది సహజం బాబు మెట్టినింటికంటే ఏ ఆడది పుట్టింటిని గొప్పగా చూసుకోదు ఆడపిల్లనిచ్చుకున్న చోట ఇలాంటివి సహజం పేదవాళ్ళ ప్రేమ కన్నిటి వరకు ఆగిపోవాలండి పట్టుదలకపోతే మన ప్రేమ అనురాగాలే ప్రేమించిన వాళ్ళ పట్ల తిరగటి రాళ్ళవుతాయి అర్థమైంది పద్మ ఇన్ని అవమానాలకు కారణం మన పేదరికమేనని ఆస్తి అంతస్తు లేని వాళ్ళ మమత మానవత్వాలు పిచ్చి వాళ్ళ ప్రేలాపనే అవుతాయని పూర్తిగా అర్థమైంది పోలీసులా కాకుళ్ళు కుట్టినందుకు ఆయన నేను పొయ్యి పెట్టినందుకు నన్ను మూసేస్తారేమో ఏంటో నయ్యా అలా చూస్తున్నా నేను నయ్యా మోహన్ నువ్వు మోహన్ నువ్వా ఈ డ్రెస్ భలే బాగుందే ఓ మాట నాకు మళ్ళీ వేసుకుని ఇచ్చేస్తాను తప్పనయ్య వేసుకోకూడదు పోనీ టోపీ అబ్బో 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 నా తండ్రి నా తండ్రి దొరబాబులో ఉన్నావయ్యా ఎంతమంది పాపిష్టి కళ్ళు పడ్డాయో ఉండి ఇప్పుడే వస్తాను ఏమవుతున్నా బాగున్నావా

ముందు రావయ ఎక్కు ఎన్ని రూపాయలు ఎందుకమ్మా నోట్లో వేసుకుంటే మండవాళ్ళు